Hi friends, welcome to Gana Farmer Creation and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడెలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా ఆలూరు మండలం మూసానపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు గాను పక్కా గ్యారంటీ అన్నారు, మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలానే వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఫిక్స్ కాదట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి డెబ్బై డెబ్బై ఐదు యాభై ఎనిమిది డబల్ నాలుగు ఒకటి ఏడు, మరి seven zero seven double five eight double four one seven number contact చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కోడలపై నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల కోడలు అని చెప్పుకోవచ్చు. మరి సేద్యపు కోడలు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.